Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. అంతర్జాతీయ విషయాలపై మన ప్రధాని స్పందనలు ఉండవు అని చాలా మంది విమర్శిస్తుంటారు. కానీ ఆయన బయటకు స్పందించే కంటే దేశాభివృద్ధికి అంతర్జాతీయ స్థాయిలో ఏం చేయాలో వెనక నుండి చేసుకుపోతున్నారు. ఆ విషయానికి సంబంధించి కొన్ని విషయాల్ని ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తా. మన వ్యవసాయదారుల సంక్షేమం దృష్టిలో ఉంచుకొని అమెరికా వ్యవసాయ ఉత్పత్తులు మన దేశానికి ఎగుమతి చేయడం కోసం అమెరికా ఎంత ఒత్తిడి చేస్తున్నా మోడీ ప్రభుత్వం లొంగడం లేదు. ఇది ట్రంప్కి చాలా అసహనం కలిగిస్తుంది. అందుకే రష్యా నుంచి మన దేశం ఆయిల్ దిగుమతుల విషయంలో మనపై ఒత్తిడి పెంచుతుంది. ఈ ఒత్తిడి ఎంతవరకు ఇలా కొనసాగుతుందో తెలియదు. కానీ అటు వ్యవసాయ ఉత్పత్తుల దిగుమతికి ఒప్పుకోకుండా రష్యా నుంచి ఆయిల్ సరఫరా తగ్గించుకుంటా ఇతర దేశాల నుండి ఆయిల్ దిగుమతులు పెంచుకుంటోంది మోడీ ప్రభుత్వం. ఈలోగా ఇరాన్లో అంతర్గత ఆందోళనలు మరియు అమెరికా వెనిజులాపై దాడి. ఈ పరిస్థితులలో అంతర్జాతీయ ఆయిల్ మార్కెట్ పరిణామాలు ఏ రోజు ఎలా మారతాయో అర్థం కావడం లేదు. మన దేశ ఆయిల్ అవసరాల్లో 80% దిగుమతుల మీద ఆధారపడుతున్నాం. కాబట్టి ఆయిల్ దిగుమతుల విషయంలో ముందు చూపుతో వ్యవహరించకపోతే దేశంలో ఆయిల్ సంక్షోభం వస్తుంది. మోడీ గత సంవత్సరం అక్టోబర్ నెలలో గయానా దేశం పర్యటించారు. ఇది 56 సంవత్సరాల తర్వాత భారతదేశ ప్రధాని మొదటి పర్యటన. యథావిధిగా మోదీ విదేశాలు ఊరికే తిరుగుతున్నాడు అని వెక్కిరించారు. ఆ పర్యటనలో మోదీ పలు విషయాలపై గయానా ప్రభుత్వ నేతలతో చర్చలు జరిపారు. భారత్ 2025 సంవత్సరం గయానా దేశం నుండి సుమారు 6 మిలియన్ బ్యారెల్స్ ఆయిల్ దిగుమతి చేసుకుంది. గయానాలో సుమారు 11 బిలియన్ బ్యారెల్స్ ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయని అంచనా. గయానా ముఖ్య ఆయిల్ కంపెనీ ఎక్స్కామ్ మెబిల్. అందుకే ఆయిల్ బయటకు తీయడానికి ఒక ఎక్స్కామ్ మెబిల్ మీద మాత్రమే ఆధారపడకూడదు అని గయానా ప్రభుత్వం అనుకొని 2026 ఆఫ్ షోర్ బ్లాక్ యాక్షన్ కోసం ONGC మరియు రిలయన్స్ వంటి భారతీయ ఆయిల్ కంపెనీలను బిడ్స్లో పాల్గొనమని డిసెంబర్ 31న ఆహ్వానించింది. ప్రస్తుత పరిస్థితుల్లో ఇది మనకు దేవుడు పంపిన అవకాశం అనుకోవాలి. పదవి కోల్పోయిన వెనిజులా అధ్యక్షుడు మడూరో పతనమవుతున్న తన ఆర్థిక వ్యవస్థను నిలబెట్టడానికి గయానా ఆయిల్, గోల్డ్ మరియు మినరల్స్ పై కన్నువేసి గయానా యొక్క 2/3 అంటే సుమారు 1,60,000 SQ kilometres భూమిని క్లెయిమ్ చేశాడు. అంతేకాకుండా నావెల్ దాడులు చేస్తామని, అలజడులు సృష్టిస్తామని గయానాను బెదిరించాడు. భారత్ యొక్క ధైర్యవంతమైన ఈ అడుగు గయానా ఎస్సెక్విబో ప్రాంతంలో 11 బిలియన్ బ్యారెల్స్కు పైగా ఆయిల్ నిక్షేపాలను బయటకు తీస్తుంది. భారత్ గయానా క్రూడ్ని కొనుగోలు చేయడమే కాకుండా ఇప్పుడు అక్కడ అన్వేషణ మరియు ఉత్పత్తి కూడా చేస్తోంది. ఈ పరిస్థితుల్లో మడూరో పదవి కోల్పోవడం గయానాకు, భారత్కి కూడా ఊరట. ఎందుకంటే యుఎస్ మడోరోను పట్టుకోవడం వల్ల గయానాపై వెనిజులా బెదిరింపుల బెడద పోయి గయానాలో సురక్షిత డ్రిల్లింగ్ అవకాశాలను మెరుగుపరిచింది. ఇది గయానాలో పనిచేయడానికి సిద్ధపడుతున్న భారత్ ఆయిల్ కంపెనీలకు పెద్ద ఊరటనే చెప్పాలి. మడూరో పదవి కోల్పోవడం మీద మోడీ వ్యక్తిగతంగా స్పందించకపోవడానికి బహుశా ఇది ఒక కారణం కావచ్చు.
ఎందుకంటే ఆ చర్య ఈ మధ్య గయానాతో గట్టిపడుతున్న సంబంధాలకు గండి కొడుతుంది అనే ఒక ఆలోచన కూడా ఉండవచ్చు. అందువల్ల అంతర్జాతీయ పరిణామాలు మనం పైకి చూసినంత ఈజీగా ఉండవు. స్పందించనంత మాత్రాన, మౌనంగా ఉన్నంత మాత్రాన ఏదీ చెయ్యట్లేదనేది కాదు. మన దేశ ప్రయోజనాల కోసం, ఇక్కడి ప్రజల ప్రయోజనాల కోసం కొన్నిసార్లు మౌనం వహించాల్సి వస్తుంది. ఆ మౌనమే అతిపెద్ద విజయాన్ని కూడా అందిస్తుంది. అదే ఇప్పుడు మోదీ గారు చేస్తుంది. ఇప్పటికైనా మీకు అర్థమైందా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.